నూట ముప్పై మూడవ కీర్తన మొదటి వచనంలో ఒక మాట ఉంటుందండి. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం అని ఉంటుంది. దావీదు గారు రచించినటువంటి ఈ కీర్తన ఎంతో ముఖ్యమైనటువంటి కీర్తన. ఇది మనకి ఇక్కడ ఏం చూపిస్తుందంటే the beauty of a united community. మనందరం కలిసి ఉంటే ఎంత బాగుంటుంది. ఈ రోజున ఎన్నో సంఘాలలో, ఎన్నో చర్చిలలో, ఎన్నో డినామినేషన్స్లలో సహోదరులు కలిసి ఉండడం లేదు. అక్కడ పెద్దల మధ్యన గొడవ అవుతా ఉన్నది, లేదంటే ఒక సంఘ కాపరికి అక్కడ ఉన్నటువంటి పెద్దలకు గొడవలు అవుతూ ఉన్నాయి, ఒక కుటుంబాలలో గొడవలు అవుతూ ఉన్నాయి, ఒక సమాజంలో గొడవలు అవుతూ ఉన్నాయి, ఒక ఆరాధనలో గొడవ అవుతూ ఉన్నది, ఎన్నికలు కూడా జరుగుతూ ఉన్నాయి, ట్రెజరర్ అని వాళ్ళని వీళ్ళని, లేదంటే కాయర్ వాళ్ళకి ఫలానా పెద్దలకు సరిపడకపోవడము. అందుకని అంటున్నాడు ఇక్కడ దావీదు, సహోదరులు అందరము కూడా, స్త్రీలు పురుషులు అందరూ కూడా, ఇంట్లో వారందరము కూడా కలిసి ఉండిన ఎంతో మేలు కదా. కలిసి నివసించుట, కలిసి ఉండుట, కలిసి కట్టుగా ఉండుట, యునైటెడ్గా ఉండుట ఎంత మనోహరం అండి, ఎంత గొప్ప విషయం అండి అది అని అంటున్నాడు. కలిసి ఉందాం. ఇదే క్రైస్తవుని యొక్క మాట, క్రీస్తు యొక్క మనసులోని మాట.